इंग्लिश नु बांधू या जरा देख आता ते जनपणे वना उना एमसीपी पण पंजेद पर मुबारला उनाड कावटी रेशन टू नुवो लक्षणा मी दिली आयना नु करा जय रामकृष्ण चेंज प्रॉब्लेम आता बाथरूम से आलू आदि गलती स्टार्टर करके सर है खाली बाथरूम के अंदर ले जाकर मामा इसे अपना पता दिया वही तो ये شغله फोन से

ఆ సర్జరీ సక్సెస్ కారా అది క్రిటికల్ అయింది ఇప్పుడు డాక్టర్ని అడుగుతుంటే నేనేమన్నా జీతం నుంచి చేపిచ్చారా అంటున్నాడు మరి మనం సర్జరీ చేసినప్పుడు ఆ సర్జరీ ఫెయిల్ అయినప్పుడు ఆ పేషెంట్ పేదవాళ్ళు అయినప్పుడు ఇబ్బంది పడుతున్నప్పుడు మానవతా ధర్మంతో మీ యాజమాన్యం కానీ వాళ్ళు కానీ నేను కుటుంబానికి న్యాయం చేయాలి కదా అతను బతికించడానికి ప్రయత్నం చేయాలి కదా సీఎ గారు నమస్కారం గురిపర్తి గోపి అనే చందనూరు మండలం కోవల గ్రామస్తు ఇతనికి సర్జరీ చేశారు మన హాస్పిటల్లో ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నాడు ఫెయిల్ సన్నగా ఉందని చెప్పి ఆరోగ్య స్త్రీలో హ్యాండిల్ చేశారట అదేమైందంటే సర్జరీ ఫెయిల్ అయింది ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి అసలు ఏమీ తెలియదు మదర్ కాళ్ళకి ఈ పేకి ఆ కే ఆ పేకి కలిపి క్లిప్ ప్లేస్ చేశాడంటే అండి ఇబ్బంది అయిపోయింది ఇట్లా ప్రమాదం అయిపోయింది మళ్ళీ వెళ్ళాము నా జీతం నుంచి నేను ఏమైనా ఇవ్వాలా నేనేం చేయను అని ఆయన మాట్లాడుతున్నాడని నా దగ్గరికి వచ్చారు వీళ్ళు మళ్ళీ ఇది కాకోకుండా మణిపాల్కి వెళ్ళారు ఇది మణిపాల్కి వెళ్తే నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టారు ఇప్పుడు ఇంకా రికవరీ పూర్తిగా రాలా కొద్దిగా మీరు ఆ పేషెంట్ని మన హాస్పిటల్కి పంపిస్తాను మీరు ఎగ్జామిన్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి ఆయన ఎట్లా బతికించాలనేది మీరు ప్లాన్ చేయండి మరి మీరు నేను ఎక్కడ గొడవపడము ఇది ఈ పేషెంట్ గురించి నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకోలేను ఇప్పుడు నాలుగు లక్షలు మణిపాలు అయింది సగం డబ్బులు తెస్తాను తెస్తానుకో నేను అవకాశం ఉందనుకున్నాను దానికన్నా ముందు ఇప్పుడు మళ్ళీ సోదిరిపడతా ఏమేమో చిన్న వయసు కానీ ఏం కాదు కానీ ప్రాణాపాయం అయితే లేదు కానీ మీరు చెప్పిన దాని ప్రకారం మీరు హాయ్ రామకృష్ణ పంజీ యువత రామకృష్ణ ఫోన్ చేసి నేను వెంట పెట్టుకుని సీఎం కలవనం అతని నుంచి పంపిస్తాను మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణ వాళ్ళని తీసుకుని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి ఎదురు వాళ్ళు చేస్తారు మిమ్మల్ని ఏమైనా ఉంటే చంద్రబాబు గారి నాయుడికి నేను ఎంతో కొంత డబ్బులు మీరు పెట్టుకునే పెట్టిన ఖర్చు ఇప్పిస్తాను ఏమైందమ్మా అసలు ఆహారం పేరుందని ఆ ఆపరేషన్ చేయించండి చేయిస్తే అది సెట్ అవ్వలేదు సెట్ అవ్వకపోతే పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నామండి ఇంకా పేగులు కదలకి రాలా కదలకి రాలా వస్తదని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి అక్కడ మేము ఉండమండి మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి మణిపాల్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారు అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోయేవాడి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ అక్కడ ఒక పద్దెనిమిది రోజులు అక్కడే ఉన్నామండి ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే చేస్తే పేగులన్నీ లోపల ముద్దలాగా అయిపోయినాయి మెడిసిన్ ఎక్కువ పంపించేశారు అందుకని ఇలా ఉన్నది చేస్తాగి నా పరంగా అయితే చేశాను మరి పిల్లవాడికి ఎలా ఉందో తెలీదు అని చెప్పారండి తరి చేసాక కూడా మార్చుకు బయటికి పెట్టారండి బయటికి పెట్టాక మళ్ళీ మూడు నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోలుకున్నాక మళ్ళీ చేస్తామన్నారండి శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి అనుకుంటే ఆయన సీరియస్ గా నా శాలరీలో కట్ చేయమా నా శాలరీలో తీసేమో పెట్టుకుంటారా పెట్టుకోండి అని అడుగుతున్నాడు అండి ఏం చేయాలో తెలియదు అప్పుడు ఇక్కడికి వచ్చేవాడు ఎమ్మెల్యే గారు ఏమన్నారమ్మా సార్ ఆయన నేను కనుక్కుంటా ఫోన్ చేసి మాట్లాడారండి ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరు పట్టించుకోలేదండి సార్ చూసి అన్నీ నేను చేస్తాను నా పరంగా నాకు ఐదు మధ్యలో నేను చేస్తాను అని చెప్పారండి సంపారు